నమస్తే, welcome to VSTALKS. Dear friends, చెడు చెవిలో చెప్పాలి, మంచి మైక్లో చెప్పాలి అనేది నానుడి, ఒక సామెత కూడా అనుకో. ఇది చాలా పాపులర్. ఎందుకంటే చెడును మంచిని ప్రచారం చేసిన కొద్దీ మంచి జరుగుతుంది, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. చెడు జరిగినప్పుడు చెడు గురించి చెప్తే చెడుకు అసలు అది అవసరమే లేదు, అది అట్లా షేర్ అయిపోతుంది అంతే. మంచి గురించే కొంచెం చెప్పాలి. ఇదంతా దేని గురించి అనుకుంటున్నారా? నేను ఛానల్ పెడదామని అనుకున్నప్పుడు, ఛానల్ పెడుతున్నప్పుడు సరే మన కంటెంట్ ఎలా ఉంటుంది, అది ఎట్లా రీచ్ అవుతుంది, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, గ్రోత్ ఎట్లా ఉంటుంది, అవన్నిటి కాకుండా మనం ఊరికే ఫోన్లో రికార్డ్ చేసి మనం కంటెంట్ను పంపుదాము. కంటెంట్ను పంపిన తర్వాత మనకి వస్తున్న గ్రోత్ను బట్టి మనం టెక్నికల్గా మనం అప్డేట్ అవుదాంలే, ఫస్ట్ అయితే ఇది రికార్డ్ చేసి కంటెంట్ చేద్దామని అనుకున్నాం. అట్లా చేస్తున్నప్పుడు కూడా మినిమం కర్టెసీ ఏంటంటే మైక్ లేదు, అంటే ఫోన్ దగ్గర నిలబడి అది చేయాలి కదా. అయితే అది కొంచెం గొంతు అది రావడం లేకుంటే రోలింగ్ రావడం అదంతా జరిగింది, ఒక స్పష్టత లేదు. సరే ఒక సింపుల్గా ఒక మైక్ అయితే తీసుకుందాం అని చెప్పేసి మైక్ తీసుకున్నాం అనమాట. అది ఇక్కడ digitek అనేది ఉంటుంది. వాడు 4000 రూపాయలది మనకు ఆన్లైన్లో చూస్తే 4000 రూపాయలది 1000 రూపాయలకే దొరుకుతుంది అని అంటే, సరే ఒక మైక్ లాగానే అవుతుంది, కొంచెం దూరం ఉంటే కొంచెం ఫ్రీ హ్యాండ్స్ ఉంటే చేసుకోవచ్చులే అని చెప్పేసి అది ఆ మైకుకు ఆర్డర్ పెట్టడం జరిగింది. సరే అది వచ్చింది. వచ్చిన తర్వాత పరీక్ష చేస్తే బాగానే digitek అదంతా బాగానే ఉంది. పెడితే కొంచెం వాయిస్ బాగానే ఉంది. ఒక 4-5 రోజులు మంచిగానే వాయిస్ వచ్చింది. తర్వాత 5-6 రోజులకి ఏమైందేమో అది రావడం బంద్ అయింది. మీరు చూసి ఉంటారు, ఫస్ట్లో మైక్ ఉండదు, తర్వాత మైక్ ఉంటుంది, మళ్ళా తర్వాత మైక్ ఉండదు, ఇట్లా జరుగుతుంది. జరిగినప్పుడు ఇప్పుడు మనము షాప్లోకి వెళ్ళి ఆ వస్తువు చూపెట్టి వానికి చూపెడితేనే వాడు ఎన్నో రోజులు సతాయిస్తాడు, అది అసలు అవునా కాదంటాడు, మళ్ళీ ఇంకేదో చేస్తాడు. కస్టమర్ అనేది ఇండియాలో చాలా కస్టమర్ కేరే లేదు అసలు. అని ఇప్పుడు ఇది ఆన్లైన్లో ఇది ఎక్కడ చేస్తామని చెప్పేసి, సరే ఇక్కడ ఎక్కడైనా సర్వీస్ సెంటర్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేయడం జరిగింది. అది digitek అనేది మంచి సంస్థనే. అయితే చేస్తే ఎక్కడ లేదు. సరే చెప్పేసి కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది కదా, దానికి ఫోన్ చేసిన. ఫ్రెండ్స్ని కొందరిని అడిగితే వాళ్ళు 1000 2000 గురించి అంత పట్టించుకోరు, మర్చిపోవాలి దాని గురించి, ఇంకా దాని గురించి ఇంకా వేరే ఉంటే కొత్తది ఏదైనా తెప్పించుకోవాలి అని ఫ్రెండ్స్ వాళ్ళంతా అట్లా చెప్పారు. కానీ మనకు ఒక కస్టమర్ రైట్స్ అనేటివి ఉన్నాయి కదా, మనం తెచ్చి 10 రోజులు కూడా కాలేదు అని చెప్పేసి సరే అని చెప్పేసి ఆ కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, ఈ వాట్సాప్ నెంబర్ కనుక్కోండి అని చెప్పేసి. సరే ఏదో ఉత్సాహంగానే ఉంది కదా అని చెప్పేసి సరే వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పెట్టాగానే అక్కడ మళ్ళీ ఒక రోజు తర్వాత మెల్లగా మెసేజ్ వచ్చింది, మీ ఇన్వాయిస్ నెంబరు, మీ ఆర్డరు, మీ అది దాని డీటెయిల్స్ అని పంపండి, ఫోటో తీసి పంపండి అంటే ఆ డబ్బును ఫోటో తీసి అవన్నీ చేసి మళ్ళీ పంపడం జరిగింది. చెప్పిన తర్వాత మళ్ళీ 2 రోజులకి మీరు దాన్ని ఆ ఇన్స్ట్రుమెంట్ని మొత్తం మాకు కొరియర్ చేయండి అని చెప్పేసి. ఇక ఇది ఎక్కడికి గోలా అని చెప్పేసి సరే, ఇంకా ఆప్షన్ ఎక్కడుంది, మనకేం లేదు కదా, ఇక మోసపోతున్నాము, ఆన్లైన్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. సరే మళ్ళీ ఇంకో 20 ఒక 150 రూపీసే కదా అని చెప్పేసి దాన్ని పెట్టి కొరియర్ చేయడం జరిగింది. కొరియర్ చేసిన తర్వాత 2 రోజుల తర్వాత ఇంకా మాట లేదు, ముచ్చలేదు, దానికి ఇంకా సమాధానం లేదు దానికి. సరే ఇక చూసి మనం కూడా రెస్పాండ్ కావాలని చెప్పేసి is there any updates అని పెట్టిన తెల్లారి మర్నాడు your item is under process అని చెప్పి అండర్ ప్రోగ్రెస్ సంథింగ్ అట్లా మెసేజ్ పెట్టారు. సరే అనుకున్నాం. ఆ తర్వాత 2 రోజులకి ఎస్ అది ఇన్స్ట్రుమెంట్ ఏదో ఉంది, మీకు మళ్ళీ కొత్తది పంపిస్తున్నామని చెప్పేసి 26th రోజు చెప్పాడు. 26th July రోజు చెప్పేసి అది ట్రాన్సాక్షన్లో ఉందని చెప్పేసి పంపాడు. ఇగో ఇదే ఆ డబ్బా, ఇగో ఇది ఆ మైకు. ఇగో ఇప్పుడు మైకు పెట్టుకునే చేస్తున్నా, దీంతోనే చేస్తున్నా. ఇది కొత్త మైకు, ఇది వచ్చింది చూడండి, ఈరోజే వచ్చింది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇది ప్రమోషనల్ వీడియో కాదు, ఆ మైకుకు చెప్పేది కాదు. మనము ఒక కస్టమర్ కేర్ అనేది వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అయ్యారనేది, వస్తువు బాగుందా బాగాలేదా అనేది తర్వాత సంగతి. మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎక్కడో ఉంటున్నాము, వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు, ఆన్లైన్ వ్యవహారం నడుస్తుంది. ఇది రేపు రేపు 50%కి పైగా పెరిగే మార్కెట్, పెద్ద మార్కెట్లో మరి నమ్మకం ఎలా, ఇవన్నిటికీ అది బాగుంటుంది. ఏదేమైనప్పటికీ digitek సంస్థ చాలా మంచి పని చేసేది వాళ్ళు. అంటే కస్టమర్ కేర్ అనేది ఈ సంస్థలో బాగుందనేది దీన్ని బట్టి అర్థమైపోతుంది. తెలిసిన వాళ్ళకి చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.